వెన్నుపోటు దినోత్సవానికి వచ్చి వెళ్ళిపోతున్నాం ఏంటి? తిరిగి వెళ్ళిపోతున్నాం కారణం ఏంటి?
వెన్నుపోటు పొడిచిన వాళ్ళే పార్టీలో కనపడుతున్నారు కాబట్టి వెళ్ళిపోతున్నారు.
అంటే వెన్నుపోటు అంటే ఎవరు?
నేనైతే చెప్పేది ఏంటంటే వంశీ గారికి దుట్టా రామచంద్ర గారికి ఎక్కడా తగువ లేదు. తగువ పెట్టింది శివభరత్ రెడ్డి. శివభరత్ రెడ్డి మాత్రం ఇక్కడ ఉన్నాడు. దుట్టా రామచంద్ర గారిని పార్టీకి దూరం చేశారు. నేను ఇది భరించలేక వెళ్ళిపోతాను.
ఇప్పుడు ఆయన వచ్చాడు వెళ్ళిపోవటమేనా? ఆయన కూడా మీ పార్టీయేగా.
దుట్టా రామచంద్ర గారు మా పార్టీ మమ్మల్ని పార్టీలో తీసుకొచ్చింది ఆయన. ఈయన రాలా, ఈయన కడప, ఆయన ఎక్కడికైనా సంబంధం లేదు.
ఇప్పుడు మీరు ఇబ్బందులు ఉన్నప్పుడు ఏం అతను ఏం పట్టించుకోవటం?
ఎవరినే పలకరించాలా, ఎవరినే పట్టించుకోవాలా.
ఇప్పుడు ఈ దినోత్సవానికి సడన్ గా వచ్చాడా?
ఈయనంత శాఖ పురుషుడైతే దుట్టా రామచంద్ర గారికి వంశీ గారు తగ్గు పెట్టాడు కాబట్టి ఇద్దరిని కలపమని ఈయన్నే ఈయన కాళ్ళకు మొక్కుతాం. తగ్గు పెట్టింది ఈయన వల్లనే తగ్గు, వీళ్ళిద్దరికి వేరే తగ్గు లేదు.
అంటే ఆయన కూడా అదే పార్టీ కాబట్టి సర్దుకుని
దుట్టా రామచంద్ర గారు కూడా అదే పార్టీగా ఎందుకని తీసుకురాట్లా అల్లుడు గారు? ఎందుకని తేలేకపోతున్నాడు?
అంటే వంశీ గారు మళ్ళీ ఎన్నికల ప్రచారం టైంలో ఆయన కూడా ఉన్నాడు కదా, శివభరత్ రెడ్డి కూడా ఉన్నాడుగా.
శివభరత్ రెడ్డి ఉన్నాడా లేదా అనే పాయింట్ మీద నేను మాట్లాడాలా. డాక్టర్ గారిని తీసుకొస్తానని ఆ రోజు వచ్చాడు వంశీ గారి దగ్గరికి, ఎందుకు తీసుకురాలా?